Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు రోజుల నుంచి అయితే భారీ అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి కాబట్టి చాలా వరకు అయితే ఇళ్లలోకి నీళ్లు కూడా వచ్చాయి, చాలా వరకు రోడ్లు కూడా కొట్టుకుపోయాయి. కాబట్టి అందులో మనకి స్కూల్స్కి ఆఫీసులకు కూడా సెలవు అయితే ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. స్కూల్స్కి కాలేజీకి అయితే గత మూడు రోజుల నుంచి అయితే సెలవు అయితే ప్రకటిస్తూ వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే భారీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో స్కూల్స్ పంపిస్తే విద్యార్థులు ఇబ్బంది పడతారనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే దాదాపు మూడు రోజుల పాటు అయితే సెలవు అయితే ప్రకటించింది. కాబట్టి ఈ నేపథ్యంలో మరోసారి అయితే భారీ వర్షాలు అయితే కురుస్తాయనేసి మనకైతే హైదరాబాద్ వాతావరణ కేంద్రం చెప్పింది. అందులో మనకైతే ఇప్పటికే చాలా వర్షాలు కురవడం వల్ల నీళ్ళు అలానే ఉన్నాయి స్కూళ్ళల్లో, రోడ్లు కూడా కొట్టుకుపోయాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే మరోసారి అయితే స్కూల్స్కి అయితే సెలవు అయితే ప్రకటించాలని తల్లిదండ్రులు అయితే డిమాండ్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్కూల్స్కి కాలేజీలకి అయితే సెలవు అయితే ప్రకటించింది రేపు. ఎందుకంటే మనకైతే తొమ్మిదో తేదీ వరకు, అంటే ఈ నెల తొమ్మిదో తేదీ వరకు భారీ వర్షాలు కురుస్తాయనేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం చెప్పింది. కాబట్టి తల్లిదండ్రులు అయితే రేపు అయితే స్కూల్స్కి అయితే సెలవు అయితే ప్రకటించాలని డిమాండ్ చేశారు. కాబట్టి రేపైతే స్కూల్స్కి అయితే సెలవు అయితే ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఏ జిల్లాకు సెలవులు ప్రకటించింది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ అయితే వెళ్ళిపోతా. అలానే ఎవరైతే స్కూల్స్కి కాలేజ్ సెలవు ఇవ్వాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, నాకు కూడా కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది. ఇంకా డైరెక్ట్ టాపిక్ వెళ్ళిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత మూడు రోజుల నుంచి అయితే భారీ అయితే వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో చాలా వరకు రోడ్లు కొట్టుకుపోయాయి, నీళ్లు కూడా ఇళ్లలోకి వచ్చాయి, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే గత మూడు రోజుల నుంచి అయితే స్కూల్స్కి అయితే సెలవు ప్రకటిస్తూ వచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే హైదరాబాద్ వాతావరణ కేంద్రం మళ్ళీ భారీ వర్షం అయితే కురుస్తాయనేసి ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు అని చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు డిమాండ్ చేస్తూ ఉన్నారు స్కూల్స్కి అయితే సెలవు అయితే ప్రకటించాలనేసి. ఎందుకంటే ఇంకా మూడు రోజుల పాటు అయితే భారీ వర్షం అయితే కురుస్తాయనేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం చెప్పింది. అందులో గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకైతే ఇంకా నీళ్ళు అలానే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో విద్యార్థులు స్కూల్ పంపించాలంటే ఇబ్బంది కాబట్టి స్కూల్స్ అయితే సెలవు అయితే ఇవ్వాలనేసి తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్కూల్స్ అయితే సెలవు అయితే ప్రకటించింది రేపు. మనకైతే ఒకసారి ఇక్కడ చూసుకుంటే హైదరాబాద్ వ్యాప్తంగా నేటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ హెచ్చరిక జారీ చేసింది. వరద ప్రవాహం అధికంగా ఉండడంతో వాగులు, నదులు వద్దకు వెళ్లకండి, నీరు నిలిచిన ఉన్న చోట్ల రోడ్లపై మ్యాన్ హోల్స్ చూసుకోండి అనేసి మనకైతే జీహెచ్ఎంసీ అయితే హెచ్చరిక జారీ చేసింది. ఎందుకంటే ఈ నెల తొమ్మిదో తేదీ వరకు భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పింది కాబట్టి. అలానే మనకైతే ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలో నేటి నుంచి తొమ్మిదో తేదీ వరకు భారీ వర్షాలు కురవడంతో పాటు పలు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. వాగులు, వంకలు, జలాశయాలు, నదులు దగ్గరకు వెళ్ళొద్దు అని చూసుకోవచ్చు. మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే హెచ్చరిక జారీ చేసింది. ఎందుకంటే భారీ వర్షాలు అయితే కురుస్తాయనేసి మనకైతే తొమ్మిదో తేదీ వరకు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే స్కూల్స్ అయితే సెలవు అయితే ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు మనకైతే పదకొండు జిల్లాకైతే స్కూల్స్ అయితే సెలవు కూడా ప్రకటించింది. ఉమ్మడి జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాలు కూడా సెలవు అయితే ప్రకటించబోతున్నారు. మనకైతే ఉమ్మడి జిల్లాలు చూసుకుంటే ఖమ్మం, వరంగల్, నల్గొండ, మహబూబాబాద్, అలానే మనకు వచ్చేసి హైదరాబాద్ భారీ వర్షం అయితే కురుస్తాయని చెప్తున్నారు. అలానే మనకైతే మరికొన్ని జిల్లాలు కూడా భారీ వర్షం అయితే కురుస్తాయనేసి ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ మరికొన్ని జిల్లాలు కూడా భారీ వర్షం అయితే కురుస్తాయని రాష్ట్ర ప్రభుత్వం సెలవు అయితే ప్రకటించింది రేపు. కాబట్టి ఇది చాలా మందికి తెలియదు ఈ విషయము. కాబట్టి ఇక్కడ ఉన్న జిల్లాలకు మొత్తం భారీ వర్షం అయితే కురుస్తాయంటే రేపటి వరకు ఈ జిల్లాలు మొత్తం మనకైతే రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది రేపు. కానీ చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.